Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, vidadala rajini Jaganmohan రెడ్డిని బ్లాక్మెయిల్ చేస్తుందా అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టినాను. ఎస్, ఈరోజు ఎందుకంటే vidadala rajini గురించి ఆ స్థాయిలో చర్చ జరుగుతూ ఉంది. ఆమె వ్యవహరిస్తున్న తీరు కొన్ని అంశాల్లో ఆమెని నిజంగానే వైఎస్ఆర్సీపీ నుంచి చర్చల్లో ఉంచుతూ వస్తుంది. నిజంగా వైఎస్ఆర్సీపీ ఉంచాల్సిన అవసరం లేదు. ఆమెకు ఆమె ఒక మంచి టీంని పెట్టుకున్నారు, పిఆర్ టీంని. ఆమె either in position or in opposition ఎప్పుడు కూడా విడదల రజనీకి ప్రచారంలో ఇసుమంతైన అన్యాయం జరగకుండా వాళ్ళ టీం చాలా పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తారు. సో అందుకే మనం వెళ్తూ ఉంటే గతంలో ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి. చిన్నప్పుడు మనం ఊర్లో అమ్మేటి పొలాల అమ్మేటి వెళ్తూ ఉంటే, ప్రయాణం చేస్తూ ఉన్నా ఎక్కడికన్నా వెళ్తూ ఉంటే అక్కడ ఈ పక్షులు అవి రాకుండా ఆ జొన్న కంకులు లేకపోతే సజ్జ కంకులు ఇలాంటివి తినకుండా అవి ఎత్తుకుపోకుండా ఇలాంటి వాటన్నిటిని ఆ దిష్టికి సంబంధించి ఆ దిష్టి పిడతలు అనేవాళ్ళు, వాటిని దిష్టి బొమ్మల్ని దిష్టి పిడతల్ని పెట్టేవాళ్ళు అప్పట్లో. సో అలాగే మనం ఎక్కడికి వెళ్తున్నా, మనం విడదల రజని ఎమ్మెల్యేగా ఉన్నన్ని రోజులు కూడా చిలకలూరుపేట కాన్స్టిట్యున్సీలో మనం ఆ చుట్టుపక్కల గ్రామాల్లోకి ఎక్కడికి వెళ్తున్నా కూడా చాలామంది తెలుసు ఈ విషయం. ఎక్కడికి వెళ్తున్నా పొలాల్లో కూడా విడదల రజని కటౌట్స్ ఉండేవి, పెద్ద పెద్ద భారీ ఎత్తున. ఏ పెద్ద పెద్ద సినిమా సూపర్ స్టార్లు కూడా అంత ఉండవు, అంత ప్రచార యావుంది విడదల రజనీకి. అందుకే ఆ పార్టీ నుంచి ఎంతోమంది మహిళా ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతోమంది మహిళా మంత్రులు కూడా అయ్యారు మహిళలు. కానీ ఎవ్వరికి లేనంత ప్రచార యావ విడదల రజనీకి ఉంది. అందుకే ఎప్పుడు కూడా ఆమె ఏదో ఒక రూపంలో వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. సో అలాంటి విడదల రజని ముందుగా సైబరాబాద్ మొక్కనంటూ టీడీపీలోకి వచ్చింది. సో మొత్తానికైతే చంద్రబాబు నాయుడు దగ్గర ఒక మార్కులు కొట్టేసింది. పుల్లారావు పాపం ఆమెను తీసుకొచ్చారు. పుల్లారావు అనుచరురాలుగా ఆమెకు పేరు ఉండేది స్టార్టింగ్లో. ఆ తర్వాత చూస్తే ఆమె ఎలక్షన్ ముందు కరెక్ట్గా వైఎస్ఆర్సీపీ జెండా కప్పుకుంది. తనకు రాజకీయ భిక్ష పెట్టుకున్న గురువు పుల్లారావుకే మోసం చేసేలా ఆ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళి అక్కడ టికెట్ తెచ్చుకుంది. ఆ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేవ్లో విడదల రజని కూడా గెలిచిపోయారు ఆ ఎలక్షన్లో. ఇక గెలిచిన తర్వాత రెండున్నరేళ్ళు అయితే మంత్రి పదవి రాలేదు. తర్వాత మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ సమయంలో ఆమెకు మంత్రి పదవి వచ్చింది. ఇక ఆమె ఎమ్మెల్యేగా ఉన్న దగ్గర నుంచి కూడా ప్రతిరోజు ఏదో ఒక కాంట్రవర్సీనే విడదల రజనీకి సంబంధించి. ఈ రోజును చూస్తే విడదల రజని అసలు ఒక మహిళా ఎమ్మెల్యే అట్లా రాజకీయాల్లోకి వచ్చిన వెంటనే ఇలా ఎమ్మెల్యేగా అవకాశం రావడం, చట్టసభల్లో అడుగుపెట్టే అవకాశం రావడం అంటే అది మామూలు విషయం కాదు. ఒకటి చాలా తక్కువ సమయంలోనే ఫస్ట్ అటెంప్ట్లోనే ఆమె మంత్రి కావడం అంటే అది మామూలు విషయం కాదు. అది రెండోది. వాటిని ఎంతో సానుకూలంగా ఉపయోగిస్తే ఇలాంటి మహిళా నేతలు ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉండేవాళ్ళు. కానీ మనం రోజా లాంటి వాళ్ళ గురించి చెప్పుకుంటాం, ఎలాగా ఆ బూతులు మాట్లాడే తీరుతోని ఇలాంటి మహిళా నేతలు రాజకీయాల్లో వద్దని చెప్పేసి. కానీ ఆమె కేవలం బూతులకే పరిమితం అయిందేమో. కానీ వేరే విడదల రజనీ విషయానికి వచ్చినట్లయితే ఈరోజు కాన్స్టిట్యున్సీలో ఆమె ప్రత్యర్థులు ఓకే, ఆమె సొంత పార్టీ నేతలు కూడా, ఆమె వెంట తిరిగిన నేతలు కూడా ఈరోజు విడదల రజని అసహించుకునే పరిస్థితి. ఆమె ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో కానీ మంత్రిగా ఉన్న సమయంలో కానీ తన ఆ చిలకలూరుపేట కాన్స్టిట్యున్సీ నర్సరావుపేట ఎంపీ పరిధిలో ఉంటుంది. శ్రీకృష్ణదేవరాయలు ఎంపీగా ఉంటే ఆయన ప్రతి విషయంలో కూడా ఆయనతో గొడవలు పెట్టుకునేది. వాళ్ళ మరిది రూపంలో ఉన్న గోపి, అక్కడ ప్రతి ఇష్యూ విషయంలో ఆయనతో ఈగో క్లాషెస్కి వెళ్ళేవాళ్ళు. ఎన్నోసార్లు శ్రీకృష్ణదేవరాయలు ఈ ఇష్యూని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి దగ్గర మొరబెట్టుకున్నా దానికి సొల్యూషన్ కూడా చూపించలేదు. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే మంత్రి అయిన తర్వాత ఆమె ఏకంగా ఆరోగ్య శాఖ మంత్రి అయింది. ఆవిడ ప్రభుత్వ హాస్పిటల్స్లోనే వీడియోలు చేయించుకుని, వీడియో షూట్లు చేయించుకున్న చరిత్ర ఉంది ఆవిడికి. అంతేకాదు ఇక అటు గ్రానైట్ వ్యాపారుల దగ్గర నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారుల దాకా ప్రతి ఒక్కరిని కూడా ఆమె బ్లాక్మెయిల్ చేసిన తీరు, ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు తీసుకున్న తీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఈరోజు ఓడిపోయిన తర్వాత అరాచకాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఎన్ని అరాచకాలు, ఏడాదిన్నర అవుతుంది పార్టీ వైఎస్ఆర్సీపీ మీద మొత్తం మీద మిగతా అందరి మీద ఉన్న కేసులు ఒక ఎత్తు అయితే విడదల రజనీ మీద పడ్డ కేసులు మరొక ఎత్తు. ఎన్ని కేసులు వెంటాడుతూ ఉన్నాయంటే ఈరోజు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా చీమల పుట్ట పగిలినట్టు బయటకు వస్తూ ఉన్నారు ఈరోజు ఎంతోమంది విడదల రజనీ బాధితులు. ఒక అసహ్యం కదా ఇలాంటి మహిళా నేతలు రాజకీయాల్లో ఉండడము అనేది. ఆఖరి నీ వెంట తిరిగిన నేతలు కూడా నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నావు, బ్రైబ్స్ తీసుకున్నావు అని చెప్పి కంప్లైంట్ చేస్తూ ఉంటే ఇలాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి పార్టీలో పెట్టుకునేది ఇన్ని రోజులుగా. సరే, మనం చూస్తే మొన్నటి ఎన్నికల సమయంలో ఆమెను తీసుకెళ్లి చిలకలూరుపేట ఎట్లాగా ఓడిపోతుందని చెప్పేసి ఆమెను తీసుకెళ్లి గుంటూరు వెస్ట్లో పెట్టే ప్రయత్నం చేశారు. చిలకలూరుపేటలో చల్లని కాసు ఎక్కడెలా చెల్లుతుంది? జగన్మోహన్ రెడ్డి ఆ మాత్రం ఆలోచన లేకుండా గుంటూరు వెస్ట్లో పెడితే మద్దాల గిరి లాంటి వాళ్ళు కూడా ఆమెకు వ్యతిరేకంగా పనిచేశారు. వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు పాపం ఆయన, టీడీపీ నుంచి వస్తే ఆయనకి భవిష్యత్తు లేకుండా చేశారు. అక్కడ మాధవి గెలవడం జరిగింది. అది అయిపోయిన తర్వాత ఆవిడ మళ్ళా జగన్మోహన్ రెడ్డికి ఇష్టం ఉన్నా లేకపోయినా మళ్ళా పేటలోకి అడుగుపెట్టే ప్రయత్నం చేసింది. మొన్నటి ఎన్నికల్లో పుల్లారావు అక్కడ గెలిచారు. సో పేటలో అడుగుపెట్టినా సరే ఈరోజు ఆమె మీద ఉన్న కేసులు ఇక ఇంకా ఆమె వన్ టైం ఉండరే అనుకోవచ్చు రాజకీయాల్లో, ఆమెకి రాజకీయ భవిష్యత్తు లేదని కూడా మనం అనుకోవచ్చు. ఇక మళ్ళీ ఆమె మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది, ఆమె మీద ఫిర్యాదులు స్టార్ట్ అయినాయి. ఇందులో కూడా ఒక అతిపెద్ద కామెడీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి బ్లూ బుక్ పేరుతోని ఒక డిజిటల్ బుక్ తేవడం జరిగింది. కంప్లైంట్ టీడీపీ నుంచి ఎవరు తమను ఇబ్బంది పెట్టినా దాన్ని ఫిర్యాదు చేయొచ్చు అని చెప్తే ఫస్ట్ కంప్లైంట్ vidadala rajini మీదే జగన్మోహన్ రెడ్డికి అందింది. ఈ దెబ్బతో ఆ బుక్ను కూడా vidadala rajini దెబ్బకు భయపడి ఆ బుక్ను కూడా మూసేసింది ఈరోజు వైఎస్ఆర్సీపీ. ఆ స్థాయిలో అలిగేషన్స్ ఉన్నాయి ఆవిడ మీద, కొన్ని ప్రూవ్ అయినవి కూడా ఉన్నాయి. ఈరోజు vidadala rajini ఒక్క కేసులో జైలుకు పంపిస్తే ఇప్పుడల్లా కూడా రాబోయే 10 ఏళ్ళు ఆమె బయటికి రాదు, అన్ని ఉన్నాయి ఆమె మీద కేసులు ఈ రోజున. సో అలాంటి విడదల రజనీని జగన్మోహన్ రెడ్డి రేపల్లికి పంపించబోతున్నారనేది గత కొన్ని రోజులుగా జరుగుతున్న చర్చ. ప్యాడ్ నుంచి వెస్ట్కి, వెస్ట్లో వర్కౌట్ కాలేదు కాబట్టి మళ్ళా ఏదైతే రేపల్లికి అనే చర్చ ఎప్పటి నుంచో జరుగుతోంది. జరుగుతున్న క్రమంలోనే గత కొన్ని రోజులుగా vidadala rajini పార్టీ మారుతూ ఉన్నారు అనే చర్చ జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి గుడ్ బై చెప్పబోతా ఉన్నారు, జగన్మోహన్ వైఎస్ఆర్సీపీ నుంచి vidadala rajini good bye, so vidadala rajini బయటకు వెళ్ళిపోతా ఉన్నారు, ఇతర పార్టీలు రెడ్ కార్పెట్ వేస్తాయని అన్న చర్చ జరుగుతోంది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే అసలు ఏ పార్టీ అయినా సరే ఇంకేం పార్టీలు ఉన్నాయి ఆమె వెళ్ళడానికి? కూటమే ఉంది, 3 పార్టీలు కలిసే ఉన్నాయి. జనసేన ఆమెను తీసుకోదు, పుల్లారావు లాంటి ఒక వ్యక్తి అక్కడ ఉండగా టీడీపీ అసలు ఆమె పార్టీలోకి ఎంట్రీనే ఉండదు. ఈ 2 పార్టీలు రానివ్వకపోతే బీజేపీ నేతలు అసలు రానివ్వరు. సో మిగతా పార్టీలు ఎక్కడా లేదు ఆమెకు స్థానం. కాకుంటే ఈ ప్రచారం ఆమె స్వయంగా చేయించుకుంటోంది తన పిఆర్ టీంతోని. అంటే జగన్మోహన్ రెడ్డి రేపల్లికి పంపిస్తే తను అక్కడ వర్కౌట్ చేసుకోలేదు కాబట్టి అందుకే స్వయంగా తాను పార్టీ నుంచి వెళ్ళిపోతాను అనే ఒక ఫీలర్ ఆమె ఇచ్చే ప్రయత్నం చేస్తుంది అనేది అంతర్గతంగా చిలకలూరుపేటలో చాలా సీరియస్గా జరుగుతోంది. వైఎస్ఆర్సీపీలో కూడా ఈ చర్చ జరుగుతోంది. ఏకంగా జగన్మోహన్ రెడ్డినే బ్లాక్మెయిల్ చేస్తుంది ఆవిడ అనే చర్చ ఒకటి బయలుదేరింది. ఇక్కడ మనం చూస్తే చంద్రబాబు నాయుడినే బ్లాక్మెయిల్ చేసింది ఆవిడ. నేను మీరు నాటిన సైబరాబాద్ మొక్కనంది, ఇప్పటికీ అదే ట్రోల్ అవుతూ ఉంటుంది. కట్ చేస్తే తెల్లారితే వైసీపీలో ఉంది. తన గురువైన పుల్లారావుకే షాక్ ఇచ్చేలా ఆయన ఓడించి ఎమ్మెల్యే అయింది, మంత్రి అయింది. ఒక దెబ్బకే మంత్రి అయింది. ఆమె ఎలా అయిందో కూడా అర్థం కాదు. సో అలా ఇప్పుడు మళ్ళా ఇన్ని కేసులు ఉన్నప్పటికీ కూడా ఆమె కాన్స్టిట్యున్సీలో తిరుగుతూనే ఉంది. ఇంకా అదొక అసలు మరి ఎంత ఆశ్చర్యకరమైన విషయం. సో ఏదైనా జరుగుతుంది ఆమెకి. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి తను రేపల్లెకి పంపిస్తారనే ఆందోళనతోనే, ఆ భయంతోనే పార్టీ నుంచి వదిలి వెళ్ళిపోతున్నాను అన్న విధంగా ఫీలర్స్ ఇస్తూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డికి ఈ ఫీలర్స్ ఇవ్వడం ద్వారా ఆయన తన పార్టీలోనే బుజ్జగించి ఉంచుతారనుకుంటున్నట్టున్నారు. కానీ బట్ ఆమె మీద ఇంకా వైసీపీ నుంచి కూడా వ్యతిరేకత ఇంపోజ్ అవుతూ ఉంది. సో మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డినే బ్లాక్మెయిల్ చేసే పరిస్థితికి వచ్చింది ఆవిడ. అందుకే ఇలాంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వద్దు అనేది. సో vidadala rajini భవిష్యత్ నిజంగానే ఎలా ఉండబోతుంది అనేది మనం చూడాల్సి ఉంది.